పవర్పేట గంగానమ్మ గు- గంగానమ్మ జాతర మహోత్సవ అమ్మవారి కొలుపుల కమిటీ వారు గౌరీ మందిరం దగ్గరికి కమిటీ వారిని ఆహ్వానించడానికి రావడమైనది.
వీడియో వీడియో కూడా తీయండి.
రేపు తొమ్మిదో తారీఖు, రేపు ఆదివారం తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు ముప్పై నిమిషాలకి పవర్పేట విఘ్నేశ్వర ఆలయం దగ్గర ముగ్గు వేసి పంబలవాడు కథా కార్యక్రమం చెప్పబడును. దాని అనంతరం తొమ్మిది గంటలకి ఏలూరు ఫ్రెండ్లీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ జాతర మహోత్సవానికి వేలాది మంది జనాలుగా చిత్ర విచిత్ర వేషములతో గంగానమ్మ వారి గానులపేట గంగానమ్మ గారి గుడికి వచ్చి ముడుపు కట్టు కార్యక్రమానికి చేయటమైనది. తర్వాత పదకొండు గంటలకి పవర్పేట విఘ్నేశ్వర ఆలయం దగ్గర రాట పాట పాడటం ఏర్పాటు చేయమన్నది. కావున అందరూ ఈ గుడి కమిటీ వారు మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై మహాలక్ష్మమ్మ తల్లికి, జై మహాలక్ష్మమ్మ తల్లికి, వినుకొండ బాబుకి, జై వినుకొండ బాబుకి, పోతురాజు బాబుకి, పోతురాజు బాబుకి, పోతురాజు బాబుకి.